హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మన ఛానల్ నుండి విద్యా విజ్ఞానంతో పాటు మహనీయుల జీవిత కథలు, బాలలకు నీతి కథలు, అదేవిధంగా కెరీర్ గైడెన్స్, మోటివేషనల్ స్పీచెస్ వస్తున్నాయండి. తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తూ, ఈరోజు ప్రముఖ నటి రమ్యకృష్ణ గారి జీవిత చరిత్రను తెలుసుకుందాం. Please subscribe my channel. Ramyakrishnan జననం 15 సెప్టెంబర్ 1970. రమ్యకృష్ణ అని కూడా పిలువబడే ఈమె తెలుగు మరియు తమిళ చిత్రాలతో పాటు కన్నడ, మలయాళం మరియు హిందీ చిత్రాలలో నటించి ప్రసిద్ధి చెందిన భారతీయ నటి. ఈమె బయోగ్రఫీ తెలుసుకుందాం. జన్మించిన తేదీ 15 సెప్టెంబర్ 1970. ప్రస్తుత వయసు 54. జన్మించిన ప్రదేశం మద్రాస్, తమిళనాడు, భారతదేశం. ఇతర పేర్లు రమ్యకృష్ణ. వృత్తి నటి. క్రియాశీల సంవత్సరాలు 1984 నుండి ప్రస్తుతం. రచనలు పూర్తి జాబితా. జీవిత భాగస్వామి కృష్ణవంశీ గారు. పిల్లలు ఇద్దరు. బంధువులు రామస్వామి, మామగారు. తొలినాళ్ల జీవితం. రమ్యకృష్ణ 1970 సెప్టెంబర్ 15న మద్రాసులో, ప్రస్తుత చెన్నైలో ఒక తెలుగు తండ్రికి జన్మించారు. ఆమె తమిళ సినీ నటుడు మరియు మాజీ పార్లమెంట్ సభ్యుడు, రాజ్యసభ సభ్యుడు చో రామస్వామి గారి మేనకోడలు. ఆమె సినిమా కెరీర్ చూద్దాం. ఆరంగేట్రం మరియు ప్రారంభ పోరాటాలు 1984 నుండి 1988 వరకు. ఆమె తన నటనా జీవితాన్ని మలయాళ చిత్రం నేరం పులరంబోల్తో ప్రారంభించారు. ఇది ఆమె నటించిన మొదటి చిత్రం అయినప్పటికీ 1986లో ఆలస్యంగా విడుదలైంది. ఆమె మొదటి విడుదల 1985లో వైజి మహేంద్ర సరసన తమిళ చిత్రం వెళ్ళై మనసు. ఆమె మొదటి తెలుగు చిత్రం భలే మిత్రులు 1986. తరువాత ఆమె తమిళ చిత్రాలలో సహాయక పాత్రలు పోషించారు. వాటిలో రజనీకాంత్ నటించిన పడిక్కడవన్ 1985 మరియు కమల్ హాసన్ నటించిన పెర్ సొల్లుం పిళ్ళై 1987 ఉన్నాయి. తెలుగులో ఆమె రాజేంద్ర ప్రసాద్తో కలిసి మదన గోపాలుడు 1987, భామా కలాపం 1988, ఆస్తులు అంతస్తులు 1988 మరియు బావమరుదుల సవాల్ 1988లో నటించింది. ఆమె మోహన్ లాల్తో కలిసి వార్కప్పురతు, ఆర్యన్ మరియు అనురాగి వంటి మలయాళ చిత్రాల్లో నటించారు. ఆమె కన్నడ చిత్రాలలో కూడా విజయాన్ని సాధించారు. ఆమె గతంలో హీరోయిన్గా నటించిన పాత్రల్లో సూపర్ స్టార్ విష్ణువర్ధన్ సరసన కృష్ణ రుక్మిణి నటించారు. ప్రముఖ నటుడు వినోద్ ఖన్నా నటించిన హిందీ చిత్రం దయావన్లో ఆమె ఒక చిన్న పాత్ర పోషించారు. తెలుగు మరియు హిందీ భాషలలో పురోగతి. 1989 నుండి 1998 వరకు తమిళం మరియు తెలుగు రెండింటిలోనూ వరుస పరాజయాల తరువాత ఆమె 1989లో విడుదలైన కె విశ్వనాథ్ యొక్క సూత్రధారులు ద్వారా కీర్తిని పొందారు. అల్లుడు గారు 1990, అల్లరి మొగుడు 1992, మోహన్ బాబుతో కలిసి మేజర్ చంద్రకాంత్ 1993, రాజశేఖర్తో కలిసి అల్లరి ప్రియుడు 1993 వంటి విజయవంతమైన చిత్రాల కారణంగా ఆమె కె రాఘవేంద్రరావు దర్శకత్వం వహించిన చిత్రాల నుండి వాణిజ్య ప్రేమ కథానాయికగా ఎదిగారు. ఆమె అన్నమయ్య 1997 చిత్రంలో నాగార్జున పోషించిన శ్రీ అన్నమాచార్య యొక్క అంకిత భావంతో కూడిన భార్య పాత్రను పోషించారు. 1998లో ఆమె కంటే కూతుర్నే కను చిత్రంలో ప్రధాన పాత్ర పోషించారు. ఈ చిత్రంలో ఆమె నటనకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుండి ఉత్తమ నటిగా నంది అవార్డును అందుకున్నారు. ఆమె అతి పెద్ద కన్నడ హిట్లలో రవిచంద్రన్తో కలిసి గదిబిడగండ 1993 మరియు మాంగళ్యం తంతునానేనా 1998 ఉన్నాయి. యాష్ చోప్రా యొక్క పరంపర 1993తో రమ్య హిందీ చిత్రాలలో హీరోయిన్గా ఆరంగేట్రం చేశారు. ఆమె సుభాష్ ఘాయ్ యొక్క ఖల్నాయక్ 1993, మహేష్ భట్ యొక్క చాహత్ 1996, డేవిడ్ ధావన్ యొక్క బనారసి బాబు 1997, బడేమియాన్ చోటేమియాన్ 1998తో పాటు అమితాబ్ బచ్చన్ మరియు మిథున్ చక్రవర్తితో గోవిందా మరియు శపత్ వంటి మరికొన్ని హిందీ చిత్రాల్లో నటించారు. తమిళ సినిమాకి తిరిగి రావడం మరియు టీవీ సీరియల్స్లో అరంగేట్రం. 1999 నుండి 2014. 1999లో తమిళ సినిమా నుండి 4 సంవత్సరాల విరామం తరువాత రమ్య రజనీకాంత్ సరసన పడయప్ప చిత్రంలో మహిళా ప్రతినాయకురాలు నీలాంబరి పాత్ర పోషించారు.
రెడిఫ్ విమర్శకుడు రమ్య అద్భుతమైన నటనను కనపరిచారు. ఆమె తన తదుపరి జీవితంలో తనకు తాను ప్రతీకారం తీర్చుకుంటానని ప్రకటించినప్పుడు ఆమె చనిపోయేంత క్రూరంగా ఉన్నారు. ఆమె తండ్రి ఆత్మహత్య చేసుకున్నప్పుడు ఆమె అద్భుతమైన కోపాన్ని ప్రదర్శిస్తారు అని పేర్కొన్నారు. ఆమె ఫిల్మ్ఫేర్ ఉత్తమ నటి అవార్డు, తమిళం మరియు తమిళనాడు రాష్ట్ర చలనచిత్ర అవార్డు ప్రత్యేక బహుమతితో సహా అనేక అవార్డులను అందుకున్నారు. ఆ తర్వాత ఆమె బడ్జెట్ పద్మనాభన్ మరియు పంచతంత్రం వంటి వాణిజ్యపరంగా విజయవంతమైన చిత్రాలలో నటించారు. స్క్రీన్ విమర్శకుడు పంచతంత్రంలో ఆమె నటనను ఎప్పటికప్పుడు అత్యుత్తమ ప్రదర్శనలో ఒకటి అని పిలిచారు. రమ్య రాజకాళి అమ్మన్ 2000, నాగేశ్వరి 2001, శ్రీ రాజరాజేశ్వరి 2001 మరియు అన్నై కాళిగంబల్ 2003 వంటి అనేక భక్తి చిత్రాలలో కూడా నటించారు. ఆమె మలయాళంలో మమ్ముట్టితో కలిసి నటించిన ఒరే కదల్ 2007 అనే చిత్రం ప్రసిద్ధి చెందింది. ఈ చిత్రానికి మలయాళంలో ఉత్తమ చలనచిత్రంగా జాతీయ చలనచిత్ర అవార్డు లభించింది. ఆమె నా అల్లుడు 2005 చిత్రంలో ఎన్టీ రామారావు జూనియర్కు అత్తగా నటించారు. తర్వాత కొంచెం ఇష్టం కొంచెం కష్టం 2009 చిత్రంలో నటించారు. ఆమె టాలీవుడ్ మరియు కోలీవుడ్లలో ఐటమ్ సాంగ్స్లలో అతిథి పాత్రలో కూడా నటించారు. ఆమె సన్ టీవీలో తంగవెట్టై అనే గేమ్ షోను నిర్వహించే ముందు టీవీ సీరియల్స్లో నటించడం ప్రారంభించారు మరియు విజయ్ టీవీలో జోడీ నంబర్ 1 అనే డ్యాన్స్ షోను కూడా నిర్వహించారు. రమ్య తొలిసారిగా టెలివిజన్ సీరియల్స్లో అడుగు పెడుతున్నారు. ఆమె కలశంలో 2 పాత్రల్లో కనిపించింది. వాటిలో ఒకటి నీలాంబరి, రజనీకాంత్ నటించిన పడయప్పలో ఆమె పోషించిన పాత్ర. 2009లో ఆమె సురేష్ కృష్ణ అరుముగం మరియు రామనారాయణన్ కుట్టి పిపాసులలో కనిపించారు. తంగం, వంశం, రాజకుమారి చిత్రాల్లో నటించేందుకు ఆమె సన్ టీవీ బ్యానర్లో కొనసాగారు. తర్వాత ఆమె తెలుగులో రంగా ది దొంగ 2010, యముడికి మొగుడు 2012 మరియు కన్నడలో స్వీటీ నాన్న జోడి 2013 మరియు మాణిక్య 2014 వంటి సహాయ పాత్రలలో నటించారు. 2015 నుండి ప్రస్తుతం వరకు.
ఢిల్లీ తెలుగు అకాడమీ నిర్వహించిన 30వ ఉగాది వేడుకలు మరియు పురస్కార ప్రజెంటేషన్లో 2018లో ఆమె ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు చేతుల మీదుగా సినీ కళాకారిణి రమ్యకృష్ణన్ గారికి ప్రత్యేక అవార్డును ప్రదానం చేశారు. 2015లో రమ్య ఎస్ఎస్ రాజమౌళి చిత్రం బాహుబలి the beginning మరియు దాని సీక్వెల్ బాహుబలి the కంక్లూషన్లో నటించారు. ఇందులో ఆమె రాజమాత శివగామి దేవి పాత్ర పోషించారు. ఆమె నటన విమర్శకుల ప్రశంసలను అందుకుంది మరియు ఆ చిత్రాలు అత్యధిక వసూళ్లు సాధించిన భారతీయ చిత్రాలుగా నిలిచాయి. సంగీత దేవి డుండు రమ్య నటనను ప్రశంసిస్తూ రమ్యకృష్ణన్ మరోసారి తన పాత్రతో రాణించారు అని పేర్కొంది. రెండు చిత్రాలకు ఆమె ఉత్తమ సహాయ నటిగా తెలుగు ఫిల్మ్ఫేర్ అవార్డును అందుకున్నారు. 2019లో త్యాగరాజన్ కుమారరాజా దర్శకత్వం వహించిన సూపర్ డీలక్స్లో ఆమె పోర్న్ నటిగా నటించారు. The Hindu నుండి శ్రీవత్సన్ ఎస్ఎన్ఎస్ తన పాత్రను ఇప్పటి వరకు అత్యంత ధైర్యమైన పాత్రగా పేర్కొన్నారు. ఆమె 2019లో క్వీన్తో డిజిటల్ ప్లాట్ఫామ్లోకి అడుగుపెట్టారు. ఇండియా టుడే విమర్శకుడు ఇలా పేర్కొన్నారు: విఫలమయ్యే నటిగా మరియు వర్ధమాన రాజకీయ నాయకురాలిగా శక్తి జీవితంలోని చివరి భాగం. రమ్యకృష్ణన్ అద్భుతమైన నటనను ప్రదర్శించారు మరియు ప్రదర్శనలపై ఎక్కువగా ఆధారపడే సిరీస్లో ఇది ప్రత్యేకంగా నిలుస్తుంది. 2022లో రమ్య ధర్మ ప్రొడక్షన్స్ మరియు పూరి జగన్నాథ్ స్పోర్ట్స్ యాక్షన్ చిత్రం లెగర్లో కనిపించారు. 2023లో వచ్చిన తమిళ చిత్రం జైలర్లో రజనీకాంత్ భార్యగా రమ్య ప్రధాన పాత్రలో నటించారు. చలనచిత్ర దర్శకుడు కృష్ణవంశీ ఈమె భర్త. ఈమె తమిళనాట పాత్రికేయుడు, విమర్శకుడు చో రామస్వామి మేనకోడలు అని తెలుసుకున్నాం. ఇంచుమించు ప్రతి అగ్రనాయకుడి సరసన ఈమె నటించారు. 1985లో వచ్చిన భలే మిత్రులు చిత్రంతో కథానాయికగా తెలుగు చిత్రరంగంలో ప్రవేశించి 1989లో వచ్చిన సూత్రధారులు చిత్రం ద్వారా మంచి నటిగా పేరు సంపాదించినప్పటికీ ఈమెకి చాలా కాలం వరకు సరైన అవకాశాలు రాలేదు. ఒకానొక దశలో రమ్యకృష్ణ నటిస్తే ఆ సినిమా పరాజయం పొంది తీరుతుందన్న నమ్మకం కూడా చిత్రసీమలో ఉండేది. 1992లో విడుదలైన అల్లుడు గారు చిత్రం ఈమె అదృష్టాన్ని మలుపు తిప్పింది. అప్పటి నుండి కె రాఘవేంద్రరావు దర్శకత్వంలో వచ్చిన అనేక సినిమాలలో ఈమె వరుసగా నటించగా దాదాపు అవన్నీ విజయవంతమై రమ్యకృష్ణ నటిస్తే చాలు ఆ చిత్రం విజయం సాధిస్తుందనే నమ్మకాన్ని నిర్మాతలకు కలిగేలా చేశాయి.
1990 నుండి 2000 వరకు దాదాపు దశాబ్ద కాలం పాటు తెలుగు, తమిళ, కన్నడ, మలయాళం, హిందీ సినిమాల్లో తన అసమాన ప్రతిభా పాటవాలతో నటించారు రమ్యకృష్ణ. యుక్త వయసులోనే సినిమా రంగంలో అడుగుపెట్టారు. 8వ తరగతి చదువుతూనే తమిళంలో వెళ్ళై మనసులో ప్రధాన పాత్ర పోషించారు. తెలుగులో ఆమె నటించిన తొలి చిత్రం బాలమిత్రులు 1987లో విడుదలైంది. కె రాఘవేంద్రరావు దర్శకత్వంలో రమ్యకృష్ణ ఒక వెలుగు వెలిగారు. దాదాపుగా తెలుగు హీరోలందరితోనూ ఆమెకు విజయవంతమైన సినిమాలున్నాయి. నరసింహ చిత్రంలో రజనీకాంత్తో పోటీపడి మరీ చేసిన నీలాంబరి పాత్రను రక్తి కట్టించారు. ఈ సినిమా దక్షిణ భారతదేశంలోనే కాకుండా సింగపూర్, లండన్, ఫ్రాన్స్, జపాన్ లాంటి అనేక దేశాల్లో విడుదలై అంతర్జాతీయంగా కూడా మంచి పేరు తెచ్చిపెట్టింది. స్వతహాగా మంచి నృత్యకారిణి అయిన రమ్యకృష్ణ న్యూయార్క్, డల్లాస్ వేదికలపై నృత్య ప్రదర్శనలు ఇచ్చారు. తెలుగు దర్శకుడు కృష్ణవంశీని పెళ్లి చేసుకున్న రమ్యకృష్ణకు ఇద్దరు కుమారులు. వారిలో రిత్విక్ పేరుతో ఒక నిర్మాణ సంస్థ ప్రారంభించారు. సినీ ప్రముఖులను ఇంటర్వ్యూ చేసేందుకు జరా మస్తీ జరా ధూమ్ అనే టీవీ షోను ప్రారంభించారు. మరిన్ని రకరకాల టీవీ షోలు చేయాలన్న ఆలోచనలో ఉన్నట్లు ఆమె తెలిపారు. రమ్యకృష్ణ నటించిన తెలుగు చిత్రాలు చూద్దాం. చిరునవ్వుల వరమిస్తావా, సూపర్ మొగుడు, అగ్ని ప్రవేశం, అదిరింది అల్లుడు, అన్నమయ్య, అమ్మోరు, అల్లరి మొగుడు, అల్లరి ప్రియుడు, అల్లరి ప్రేమికుడు, అల్లుడా మజాకా, అల్లుడు గారు, ఆయనకిద్దరు, ఆవిడే శ్యామల, ఆస్తులు అంతస్తులు, ఆహ్వానం, ఇంగ్లీష్ పెళ్ళాం, ఈస్ట్ గోదావరి మొగుడు, భలే మిత్రులు, సంకెళ్ళు 1988, ఇద్దరూ ఇద్దరే, ఈశ్వర్, ఒకే మాట, కంటే కూతురినే కను, క్రిమినల్, క్షేమంగా వెళ్ళి లాభంగా రండి, ఘరానా బుల్లోడు, చంద్రలేఖ, చక్రవర్తి, చిన్నబ్బాయి, జైలర్ గారి అబ్బాయి, తులసి, దేవుడు, ధర్మచక్రం, నా అల్లుడు, నీలాంబరి, పెళ్ళాల రాజ్యం, పైలా పచ్చీస్, ప్రేమకు వేళాయరా, బడ్జెట్ పద్మనాభం, బంగారు బుల్లోడు, బలరామకృష్ణులు, బృందావనం, భామా కలాపం, మానవుడు దానవుడు, మా ఇంటి కృష్ణుడు, ముగ్గురు మొనగాళ్ళు, ముద్దుల ప్రియుడు, major Chandrakanth, Rajasimham, love story 1999, Vamshodharakudu, Sri Anjaneyam, Dheerudu, Srikrishna, Sri Rajarajeshwari, hero, mister Girisham, Kaara Majaka.
సంకీర్తన, సమ్మక్క సారక్క, సూత్రధారులు, సోగ్గాడి కాపురం, బాహుబలి, సింహాద్రి, ప్రత్యేక నృత్యం, హలో బ్రదర్, శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి చరిత్ర 2014, శైలజారెడ్డి అల్లుడు 2018, రిపబ్లిక్ 2021, రొమాంటిక్ 2021, రంగ మార్తాండ 2023, పురుషోత్తముడు 2024. మరి ఆమె అందుకున్నటువంటి పురస్కారాలు ఒకసారి చూద్దాం. రమ్యకృష్ణ గారు తీసుకున్నటువంటి ఆమెకు తెచ్చిన పెట్టుకునే అవార్డులు చూద్దాం. ఆమె గెలిచినటువంటి అవార్డులు లిస్టు చూద్దాం ఇప్పుడు. 2009 57వ ఫిల్మ్ఫేర్ అవార్డ్స్ సౌత్ ఉత్తమ సహాయ నటి తెలుగు కొంచెం ఇష్టం కొంచెం కష్టం చిత్రం. 2009 నంది అవార్డులు ఉత్తమ సహాయ నటి చిత్రం రాజు మహారాజు. అలాగే 2015 1998వ సంవత్సరం నంది అవార్డులు స్పెషల్ జ్యూరీ అవార్డు సినిమా కంటే కూతుర్నే కను. 1999 తమిళనాడు రాష్ట్ర చలనచిత్ర అవార్డులు, అలాగే అందులో ప్రత్యేక బహుమతి. తర్వాత దక్షిణాది ఫిల్మ్ఫేర్ అవార్డులు ఉత్తమ నటి తమిళం చిత్రం పడయప్ప. 2009 57వ ఫిల్మ్ఫేర్ అవార్డు సౌత్ ఉత్తమ సహాయ నటి తెలుగు కొంచెం ఇష్టం కొంచెం కష్టం. 2009 నంది అవార్డులు ఉత్తమ సహాయ నటి రాజు మహారాజు. 2015 నంది అవార్డులు ఉత్తమ సహాయ నటి. 2015 ఆనంద వికటన్ సినిమా అవార్డులు ఉత్తమ సహాయ నటి. 2015 1వ ఇఫా ఉత్సవం ఉత్తమ సహాయ నటి తెలుగు, ఉత్తమ సహాయ నటి తమిళం చిత్రం బాహుబలి the beginning. 2015 63వ ఫిల్మ్ఫేర్ అవార్డ్స్ సౌత్ ఉత్తమ సహాయ నటి తెలుగు. 2017 6వ South Indian International Movie Awards ఉత్తమ సహాయ నటి మలయాళం ఆడు పులియాట్టం. 2017 65వ ఫిల్మ్ఫేర్ అవార్డ్స్ సౌత్ ఉత్తమ సహాయ నటి తెలుగు బిహైండ్ వుడ్స్ బంగారు పతకం. ఉత్తమ సహాయ నటి బాహుబలి the conclusion. 2018 7వ South Indian International Movie Awards ఉత్తమ నటి తెలుగు. 2019 జీ సినీ అవార్డులు తమిళం. ఆనంద వికటన్ సినిమా అవార్డులు ఉత్తమ సహాయ నటి స్త్రీ సూపర్ డీలక్స్.
అదేవిధంగా 2019 8వ South Indian International Movie Awards ఉత్తమ సహాయ నటి స్త్రీ తానా శార్దన కొట్టం చిత్రం. 2024వ సంవత్సరం 69వ ఫిల్మ్ఫేర్ అవార్డ్స్ సౌత్ ఉత్తమ సహాయ నటి తెలుగు చిత్రం రంగ మార్తాండ. ఫ్రెండ్స్, ఇప్పుడు రమ్యకృష్ణ గారు నటించిన ప్రముఖ పాపులర్ చిత్రం కొంచెం ఇష్టం కొంచెం కష్టం ఫ్యామిలీ మూవీ. దీని పూర్వాపరాలు, కొద్దిగా స్టోరీ ఇవి చూద్దాం. కొంచెం ఇష్టం కొంచెం కష్టం అనేది 2009లో విడుదలైన భారతీయ తెలుగు భాష రొమాంటిక్ కామెడీ చిత్రం. దీనిని కిషోర్ కుమార్ పర్దాసాని దర్శకత్వం వహించారు. ఈ చిత్రంలో సిద్ధార్థ్, తమన్నా, ప్రకాష్ రాజ్, రమ్యకృష్ణ మరియు నాజర్ కీలక పాత్రల్లో నటించారు. ఈ పాటలను శంకర్ ఎహ్సాన్ లాయ్ త్రయం స్వరపరిచారు. నేపథ్య సంగీతాన్ని మణిశర్మ స్వరపరిచారు. దర్శకత్వం కిషోర్ కుమార్ పార్థసాని, స్క్రీన్ ప్లే దీపక్ రాజ్, విక్రమ్ సిరి, అబ్బూరి రవి సంభాషణలు, కథనం కిషోర్ కుమార్ పార్థసాని, నిర్మించినది నిర్మాత నల్లమలుపు బుజ్జి, నటులు సిద్ధార్థ్, తమన్నా భటియా, ప్రకాష్ రాజ్, రమ్యకృష్ణ మరియు నాసర్ తదితరులు. సినిమాటోగ్రఫీ విజయ్ కె చక్రవర్తి, సవరించినది ఎడిట్ ఏ శ్రీకర్ ప్రసాద్, సంగీతం అందించిన వారు శంకర్ ఏ హసాన్ లాయ్, పాటలు మణి శర్మ మ్యూజిక్ డైరెక్టర్, నిర్మాణ సంస్థ శ్రీ లక్ష్మీ నరసింహ ప్రొడక్షన్స్. విడుదల తేదీ 5th February 2009. సమయం అమలు సమయం 165 నిమిషాలు. దేశం భారతదేశం, భాష తెలుగు. బాక్సాఫీస్ వద్ద 18 కోట్ల రూపాయల పంపిణీదారుల వాటాగా నిలిచింది. ఈ చిత్రం ఫిబ్రవరి 5, 2009న విడుదలైంది. బాక్సాఫీస్ వద్ద వాణిజ్యపరంగా విజయం సాధించిన కొంచెం ఇష్టం కొంచెం కష్టం చిత్రం 3 నంది అవార్డులు మరియు 3 సినిమా అవార్డులను గెలుచుకుంది. రమ్యకృష్ణ తెలుగులో ఉత్తమ సహాయ నటిగా ఫిల్మ్ఫేర్ అవార్డును గెలుచుకున్నారు. దీనిని బెంగాలీలో రోమియో 2011గా పునర్నిర్మించారు. కథాంశం: గీత ఒక గ్రామంలో పెరుగుతుంది. తన తండ్రి సుబ్రహ్మణ్యం నీడలో ఆయనే తన కోసం అన్నీ చూసుకుంటాడు మరియు ఆమె కూడా ఆయనతో సమానంగా అనుబంధం కలిగి ఉంటుంది. ఆమె ఉన్నత చదువుల కోసం హైదరాబాద్ వచ్చి తన మామ గచ్చిబౌలి దివాకర్ ఇంట్లో ఉంటుంది. అక్కడ ఆమె తన బంధువు స్నేహితుడు సిద్ధార్థ్ సిద్ధుని కలుస్తుంది. చివరికి వారు దగ్గరై ప్రేమలో పడతారు. సిద్ధు సరదాగా నిశ్చింతగా ఉండే చిన్నపిల్లవాడు అయినప్పటికీ అతని తల్లిదండ్రులు విడాకులు తీసుకోవడంతో ఇంట్లో సమస్యలు ఎదురవుతాయి. ఆ విషయాన్ని గీతకు చెబుతాడు మరియు తన తండ్రిని కలవడానికి ఆమె గ్రామానికి వస్తున్నానని ఆమెకు చెబుతాడు. అక్కడ గీతను వివాహం చేసుకోమని అడుగుతాడు. కానీ సుబ్రహ్మణ్యం అంగీకరించడు. తన కుమార్తెను విడాకులు తీసుకున్న వ్యక్తితో వివాహం చేయలేనని ఆయన అంటారు. తన కుమార్తెను పెద్ద కుటుంబంలో చేర్చాలని కోరుకుంటారు. కానీ కనీసం తన తల్లిదండ్రులు కలిసి ఉండాలని కోరుకుంటాడు. తన తల్లిదండ్రులు తిరిగి కలిసి ఉంటే పెళ్లికి అంగీకరిస్తావా అని సిద్ధు ఆయనను అడుగుతాడు మరియు సుబ్రహ్మణ్యం దానికి అంగీకరిస్తాడు. అప్పటి నుండి సిద్ధు మరియు గీత ఇద్దరు ప్రకాష్ మరియు రాజ్యలక్ష్మిలను కలపడానికి ప్రయత్నాలు మరియు ప్రయత్నాలు ప్రారంభిస్తుంటారు. ఒక రాత్రి ప్రకాష్ సిద్ధుని తన తల్లి ఇంటికి తీసుకువెళ్తున్నప్పుడు అతని తల్లిదండ్రులు విడిపోయినప్పుడు వారు మాట్లాడుకుంటారు. అతని తండ్రి అతని భావాలను మరియు అతను ఏమి చెప్పాలనుకుంటున్నాడో అర్థం చేసుకుంటాడు. మరియు అతని తండ్రి అతను ఏమీ చేయలేకపోయాడని, అతని తల్లి అతన్ని వదిలేసిందని సమాధానం ఇస్తాడు. దీనికి సిద్ధు, లేదు, నువ్వు ఆమెను వెంటాడి ఉండాల్సింది, నువ్వు ఆమెను ఎప్పుడూ వదిలిపెట్టకూడదు అని సమాధానం ఇస్తాడు. ప్రకాష్తో ఈ సంభాషణ తర్వాత కూడా గీత మరియు సిద్ధు తరచుగా విఫలమవుతారు. కానీ చివరికి సిద్ధు తన తల్లిదండ్రులను తిరిగి కలుపుతాడు మరియు గీత తండ్రి సుబ్రహ్మణ్యం ఇతర ప్రేమికులైన గీత మరియు సిద్ధులను కూడా ఏకం చేస్తాడు. ఇందులో తారాగణం సిద్ధార్థ్ సిద్ధు వర్మగా సిద్ధార్థ్, గీతా సుబ్రహ్మణ్యంగా తమన్నా భాటియా, ప్రకాష్ వర్మగా ప్రకాష్ రాజ్, రాజ్యలక్ష్మిగా రమ్యకృష్ణ, సుబ్రహ్మణ్యంగా నాసర్, గచ్చిబౌలి దివాకర్గా బ్రహ్మానందం, గీతామామ, బంగారాజు బంగారంగా వేణుమాధవ్, గీతా తల్లిగా సుధా, గచ్చిబౌలి దివాకర్ భార్యగా హేమ, స్వాతిగా కరుణ, గీతా కోడలు, సుబోధ్గా సామ్రాట్ రెడ్డి, దివాకర్ పొరుగువానిగా అంబటి శ్రీనివాసరావు, సురేఖవాణి మరియు రఘుబాబు మరియు అతిథి పాత్రలో ఎవడో సుబ్రహ్మణ్యం పాటలో రాజు సుందరం గారు నటించారు.